What is up guys and welcome to channel the Mystic Boy. మన మైన్క్రాఫ్ట్ మైనింగ్ సిమ్యులేటర్కి స్వాగతం సుస్వాగతం. సో ఇవాళ మనం ఏం చేయబోతున్నాం అంటే లాస్ట్ ఎపిసోడ్తో ఎండ్ చేసాను కదా, లాస్ట్ ఎపిసోడ్ ఎక్కడ ఎండ్ చేసాను అక్కడి నుంచే ఈ వైట్ రోడ్ని అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నమాట. సో ఇంకా మన వీడియో స్టార్ట్ చేసుకున్న ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నావు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో ఇంకేమాత్రం లైక్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go. Welcome back guys అందరికీ. సో మీకు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పినట్లుగానే ఆ వీడియో ఎండ్ అయిన వెంటనే ఈ వీడియో స్టార్ట్ చేస్తాను అనగా స్టార్ట్ చేశాను. నేను ఇంక ఇంటికి కూడా వెళ్ళలేదు, వెంటనే స్టార్ట్ చేసాను ఆ వీడియో అని చేయగానే. ఎందుకంటే ఆగలేక ఆపుకోలేక ఆతృతతో స్టార్ట్ చేసామాట. ఎందుకంటే ఇక్కడ ఏముందో నాకు తెలుసుకోవాలని అయితే ఉంది, ఈ వైట్ రోడ్ ఏరియాలో ఎండ్ అయ్యే ఏముందో. ఎందుకంటే ఏదో ట్రెషర్ ఉంటుంది, I mean ఉందంట. మనం అయితే ఒక సైన్ బోర్డులో అయితే చదివాము లాస్ట్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే. అండ్ ఇక్కడ ఎక్కడో కాపర్ని చూసాను అబ్బా, ఇదిగోండి అక్కడ ఉంది. అండ్ కోల్ కూడా మనకు ఒక క్రాఫ్టింగ్ టేబుల్ కావాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఇంతలా కలెక్ట్ చేస్తున్నాం కదా, మన ఇన్వెంటర్ త్వరగా ఫుల్ అయిపోద్ది అనమాట. సో మన దగ్గర ఒకవేళ క్రాఫ్టింగ్ టేబుల్ ఉంటే వాడిని అయితే బ్లాక్స్గా అయితే మార్చొచ్చు. సో దీనికోసమైనా సరే నేను నెదర్ని అయితే అన్లాక్ చేసుకోవాలబ్బా. $500 అంటే గుండె ముక్కలైపోతుంది, చాలా ఎక్కువ అడుగుతున్నాడు. బట్ ఎండ్ పోర్టల్ కన్నా ఎక్కువ కాదు అబ్బా. ఎండ్ పోర్టల్ వచ్చి ఎంత $10,000 అబ్బా ఎండ్ పోర్టల్ వచ్చి మనకి. అప్పుడెప్పుడో ఫస్ట్ ఎపిసోడ్ రికార్డ్ చేసినప్పుడు చూసాం, 1 వీక్ అయిపోయి ఉంటుంది ఫస్ట్ ఎపిసోడ్ రికార్డ్ చేసి. అయినా సరే గుర్తుంది, ఎందుకంటే $10,000 కాబట్టి పెద్ద అమౌంట్ అది. $10,000 అంటే $10,000 అంటే మనకి ఇండియాలో 90 lakhs అనుకుంటా, అంతే కదా. $1 అంటే మనకి 90 రూపీస్, ఆల్మోస్ట్ 90 రూపీస్, అది గుర్తుంది. ఓకే, కోల్ అయితే బొచ్చుడు దొరుకుతుంది మనకి. సో చూసుకున్నట్లయితే ఎక్కడ ఉందిరా రోడ్డు? తిప్పుతున్నాడు టిప్పు సుల్తాన్ గడి, I mean Tipu Sultan కదా. ఓకే, నేను టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్ అని అంటున్నాను కదా, నేను ఏదో ఫన్నీ కోసం అంటాను. కొంతమంది ఎవరైనా సీరియస్ తీసుకుని ఉండి ఉంటారు, వాళ్ళ కోసం అయితే సారీ. ఎందుకంటే టిప్పు సుల్తాన్ అనేవాడు ఒక కింగ్ అబ్బా, అందుకే మోస్ట్లీ ఎవరు తీసుకోరని అయితే అనుకుంటున్నాను. అంటే నైట్ అయిపోయింది కాబట్టి స్లీప్ వేసేద్దాం.
స్లీప్ వేసి. Good morning friends. ఎన్ని రోజులైంది డేస్ ప్లేట్ నేను అది ఆన్ చేసుకోలేదా? ఇది డేస్ వచ్చేసి ఉంటుంది కదా, అది ఆన్ చేసుకున్నాను. ఆగండి, ఎన్ని రోజులు అయిందో చూపిస్తుంది మనకి అయితే. ఓకే, గేమ్లోకి వెళ్ళాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఈ ఆప్షన్లోకి ఇక్కడైతే ఉంటుంది యాక్టివేట్ చీట్సా, ఇది ఆప్షన్ మర్చిపోయాను నేను. I mean మనం లాస్ట్ ఎపిసోడ్లో అయితే ఆన్ చేసాం కదా. అరే ఎక్కడ ఉందిరా అది? షో డోస్ డేస్ ప్లేట్ అయితే ఇక్కడ ఉంటుంది కదా. Primary fire show coordinate natural region ఆన్లో ఉండాలబ్బా. ఎక్కడ ఉంది అది? ఓకే, ఒరే రోడ్డు ఏదిరా? నేను తప్పిపోయాను గైస్, రోడ్డు ఏది అది? ఓకే, మనం మళ్ళీ మన స్టార్టింగ్ పాయింట్కి అయితే వెళ్దాం. I mean మన ఇంటి దగ్గరికి కాదు, ఈ కొండ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి. ఓకే, సెన్సిటివిటీ చాలా ఎక్కువ ఉంది అబ్బా. ఎస్, మనమైతే వచ్చేసాము. ఇక్కడేనా? ఓకే, ఇక్కడ ఐరన్ ఉంది. కలెక్ట్ అయిందా? ఎస్, అయిపోయింది. ఓకే, మనం అటు సైడ్ నుంచి అంటే ఎస్ ఇటు సైడ్ వెళ్ళాలి. ఈ రోడ్ని అయితే ఫాలో చేసుకుంటూ వెళ్ళిపోదాం అనమాట. నాకు ఎందుకు ఆతృత ఆగట్లేదు ఇక్కడ ఏముందో తెలుసుకోవాలని. అండ్ ఇక్కడ ఐరన్ దొరికింది, అందుకని కిందకు వచ్చాను. అబ్బో బొచ్చుడు దొరికింది ఐరన్ అయితే. ఇప్పుడు ఇది ఎంత ఇక్కడ ఇంతలా గ్రైండ్ చేసాం కదా, ఇది లక్ష గ్రైండ్ చేయాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. మనకి నెదరైట్ పికాక్స్ దగ్గరికి వెళ్ళాలంటేనే ఈజీగా అనుకోవచ్చు అబ్బా, ఒక 50 ఎపిసోడ్ దాటేయచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకైతే ఐరన్ బొచ్చుడైతే ఉంది. లెవెల్ ఏంటి 96. ఎస్, ఎక్కువ దొరుకుద్ది అయితే, ఎందుకంటే నేను ఏదో వీడియోలో చూసాను అనమాట. ఏ లెవెల్లో ఐరన్ బాగా దొరుకుద్ది అంటే 100 దగ్గరలోను 200 దగ్గరలో అయితే ఇంకా ఓపీ దొరుకుద్ది అంట. ఎస్, ఈ డేంటబ్బా మళ్ళీ ఎలా తిప్పుతాడు? రోడ్డు అటు సైడ్ కనిపిస్తుంది, కాకపోతే ఈ రోడ్డు వైపు వెళ్ళాలని ఉంది, ఎందుకంటే ఏదో ఒకటి దొరకచ్చు కదా. మనం లాస్ట్ వీడియోలో చూసుకున్నట్టయితే రోడ్డుని ఫాలో అయితే వెళ్ళాము, మనకి చాలా అంటే చాలా స్పానెక్స్ అయితే దొరికాయి. ఓకే, నేను ఎక్కడెక్కడ ఎమరాల్డ్ చూసాను. ఎమరాల్డ్ నువ్వు ఎక్కడ ఉన్నావు? ఎస్, దొరికింది.
ఓకే, ఇప్పుడు ఈ రూట్ని ఫాలో అయితే వెళ్ళిపోదాం. అండ్ గైస్, మీకు నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ లాగా ఏమైనా తెలుస్తుంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో నేను వాటిని అయితే ఫిక్స్ చేసుకుంటాను. ఏంటి అంత త్వరగా కలెక్ట్ అయిపోతుంది అసలు? ఒక్క నిమిషం, మన దగ్గర 27 కాల్ స్టోన్ ఉంది కదా. ఏంటమ్మా కాల్ స్టోన్ కలెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఎంతసేపు నేను అంత ఎందుకు మైండ్ చేసా? టైల్ డ్రాప్స్ ఆన్లో ఉండాలా? ఓకే, అది ఎవరు ఆఫ్ చేశారు మరి? ఛీ అబ్బా, చాలా వస్తే పోగొట్టుకున్నాం. ఐరన్ అబ్బా ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ చాలా వరకు ఐరన్ అయితే పోయింది. అండ్ కోల్ కూడా అదే అనుకుంటున్నాను. ఏంటిది వెంట వెంటనే కలెక్ట్ అయిపోతున్నాయా లేదంటే ఏమైనా డ్రాప్ అవ్వట్లేదని. ఎందుకంటే మైన్ చేయగానే మనకి అక్కడ బ్లాకు కనిపించట్లేదు అబ్బా, వెంటనే ఇన్వెంటరీలోకి వెళ్ళిపోతుందేమో అనుకున్నా మనకి వెయిన్ మైనింగ్ వల్ల. అదే మోడ్ బిహేవియర్ ప్యాక్ వేసాను అన్నాను కదా, అదే దానివల్ల ఏమో అనుకున్నాను గైస్. ఇంతసేపు ఆ సర్లే వెయిన్ మైనింగ్ వల్ల అయ్యి ఉంటుంది, మోడ్ వేసాను కదా అందులో ఈ ఫ్యూచర్ కూడా ఉందేమో అనుకున్నా. కాకపోతే బొగ్గు అయిపోయిందా. షిట్, చాలా వరకు ఐరన్ పోయిందబ్బా. కోల్పోయిన నాకు బాధ లేదు, అంటే కోల్పోయిన ఉందనుకున్నా, కాకపోతే కోలు అలాగే ఈజీగానే దొరుకుద్ది. అయ్య బాబోయ్, చాలా ఎక్కువ దొరికింది అబ్బా ఇక్కడ కోలు. కుదిరితే రవాణాని ఊర్లోకి అది ఇన్వైట్ చేద్దాం, కోలు ఎక్కువ దొరుకుతుంది కదా. అండ్ కాపర్ కూడా ఎక్కువగానే ఉంది, బట్ మనకు కాపర్తో అంత అవసరం ఏం లేదు అబ్బా ప్రజెంట్ అయితే. ఎందుకంటే కోలు ఎక్కువ దొరుకుతుంది కాబట్టి కోళ్ళు అమ్మేదా. వచ్చేది $1 అయినా సరే మిస్ చేయాలనుకోవట్లేదు నేనైతే. ఎందుకంటే మనకు ఇప్పుడు $1 అంటే 1 సెంట్ వచ్చినా సరే నేను దాన్ని అయితే మైన్ చేసి కలెక్ట్ చేసుకుంటా. ఎందుకంటే మనం ప్రోగ్రెస్ అనేది హెవీగా అయితే చేయాలన్నమాట. అండ్ మనం ఒకవేళ ప్రోగ్రెస్ హెవీగా చేసి ఎండ్ పోర్టల్లో కొనేంత మనీ వచ్చేసింది అనుకోండి, నేనైతే ఎండ్ పోర్టల్ I mean ఎండపోట్లు ఉండే ఎండర్ డ్రాగన్ అయితే ఎప్పుడే బీట్ చేయను, ఎందుకంటే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లెట్స్ ప్లేలో కానీ లేకపోతే ఏమైనా హార్డ్ కోర్ సిరీస్ అని స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఒకవేళ హార్డ్ కోర్ స్టార్ట్ చేస్తే హార్డ్ కోర్లోనే ఎండర్ డ్రాగన్ కిల్లింగ్ అయితే ఉంటుంది, లేదంటే మన లెట్స్ ప్లేలో ఉంటుంది. నేను ఇందులో కిల్ చేయాలనుకోవట్లేదు అబ్బా, ఎందుకంటే ఇందులో అంటే ఈజీగా ఉంది, అంత ఈజీగా నాకు కిల్ చేయాలనుకోలేదు ఎండర్ డ్రాగన్ని. ఓకే కాపర్, ఓకే అక్కడ షుగర్ కేన్ ఉందబ్బా, కలెక్ట్ చేసుకుందాం. కాకపోతే ఇక్కడ ఎక్కడ ఎమరాల్డ్ అయితే చూసాను, మనకి ఎమరాల్డ్ $10 అంత వస్తుంది అబ్బా, అందుకే మిస్ చేయలేదు నేనైతే ఎమరాల్డ్ని. ఏంటది ఐరనా? సర్లే అండి తర్వాత చూసుకుందాం. మనకి ఫుడ్ అయితే అయిపోయింది, తినేద్దాం. సరిపెట్టాలబ్బా ప్రస్తుతానికి ఈ ఫుడ్ని అయితే మాత్రం. ఇక్కడ కాపర్ అయితే ఉంది, ఇది under water exploration. Yes okay, ఇక్కడ కూడా మాప్స్ స్పాన్ అవుతాయి కదా. నైట్ అయిపో వచ్చింది కాదబ్బా, మనం ఇప్పుడు ఈ రోడ్డును ఫాలో అవుతూ వెళ్ళామనుకోండి, తూర్పు తీరి దండం పెట్టుకోవాలి, ఇంక రోడ్డును ఫాలో అవుతూ వెళ్ళాలంట. ఓకే షుగర్ కేన్ అయితే కలెక్ట్ చేసాం. దీన్ని ఎక్కడ ప్లాన్ చేయాలి, నేను ఎలా చేయాలి నాకు తెలియదు కదా. సో గైస్ నాకు తెలిసి ఇందులో మనం టెలిపోర్టేషన్ అయితే వాడాలనుకుంటా, ఎందుకంటే మనం ఇప్పుడు ఎంత దూరం వెళ్ళిపోతున్నాం కదా మైండ్ చేసుకుంటూ, మళ్ళీ మన బేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కలెక్ట్ చేసిన మెటీరియల్స్ పెట్టి మళ్ళీ ఇక్కడ వరకు రావాలంటే కష్టం అబ్బా. ఇప్పుడు వరకు చాలా అంటే చాలా సేపు సేపు అయితే ఎక్స్ప్లోరింగ్ అయితే చేస్తాం కదా. ఇప్పుడు మన ఇన్వెంటరీ ఫుల్ అయిపోయింది అనుకుందాం, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. టెలిపోర్టేషన్ వాడాల్సిందే మనం, వచ్చింది కాదు ఫుల్ అయిపోద్ది కూడా. ఇంకేమైనా కలెక్ట్ చేస్తే నేను షిట్, మరీ ఎంత త్వరగానా అసలు తెలియట్లే కదా. చాలా ఫార్చ్యూన్ 3 వచ్చి చాలా మంచి పని అయిందబ్బా మనకి, గట్టిగా వస్తుంది మనకైతే లూట్ మాత్రం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అది దాని పేరు ఏదో ఉందబ్బా, మర్చిపోయాను. అక్కడ దాన్ని ఏదో ఉందో, దాని పేరు ఏదో, కాకపోతే అది ఇల్లు కాదు. సర్లేండి, మనం ఇల్లు అనుకుంటున్నాం కదా, ఇల్లు అని పిలుద్దాం, ఏం పర్లేదు. ఎవరో ఉంటారు, నేను చూసుకుంటాం. సో మనం టెలిపోర్టేషన్ వాడాలి, నాకు తప్పట్లేదు అబ్బా. ఈ సిరీస్లో మనం చీట్స్ అయితే వాడాల్సిందే, లేదంటే మనం ఇక్కడ బతకలేము. బట్ అదేదో ఉంటుంది కదా, కీప్ ఇన్వెంటరీ అదేదో, అది మాత్రం ఆన్ చేయను నేను. ఓన్లీ చీట్స్ ఆన్ చేసి వాడేది టెలిపోర్టేషన్ ఒకటే, వేరే ఏం చేయాలనుకోవట్లేదు, చేసిన వేస్ట్ అనుకోండి. ఎందుకంటే ఇది మనకి సర్వైవల్ వరల్డ్ ఏం కాదు కదా. అండ్ ఇది ఒక సిమ్యులేషన్ లాగా ఉంది. నాకు సిమ్యులేషన్ వరల్డ్స్ కాదు, సిమ్యులేషన్ గేమ్స్ అనేవి ఇష్టం అబ్బా. వాటిలో చీటింగ్ చేయాలంటే నాకు ఎందుకు నచ్చదు, అంటే చేయడానికి కూడా ఉండదు. ఇదేదో మైన్ క్రాఫ్ట్ కాబట్టి చీటింగ్ చేయడానికి ఉంది అంతే, లేకపోతేనా ఫుల్ అయిపోయింది. స్లీప్ అయ్యరా నువ్వు. లేదంటే క్రాఫ్టింగ్ టేబుల్ తీసుకోవాలంటే క్రియేటివ్లోకి వెళ్ళాలి. వద్దులే, టెలిపోర్టేషన్ బెటర్ దీని మీద. సో చీట్స్ అయితే ఆన్ చేస్తాను. I'm sorry guys, but నాకు తప్పట్లేదు అబ్బాయి, ఏం చేస్తావు, అలాగుంది ఇది. ఓరా బాబు నువ్వు స్లీప్ అయ్యరా. Okay, -124 328. Minus axis గుర్తుపెట్టుకుంటే చాలు. -124 -328 అంతే, సింపుల్. Okay, teleport. అవునబ్బా, మనకు అక్కడ లెవెల్ అంటే తెలియదు కదా. 0 70 0. ఓకే, కరెక్ట్గా వచ్చామబ్బా. ఇది లిటరల్లీ నాకు షాకింగ్, నాకు నిజంగా తెలీదు. కరెక్ట్గా నేను గెస్ చేశాను అంతే. ఎందుకంటే మనకి అక్కడ ఐరన్ పెద్దగా దొరకలేదు లాస్ట్ ఎపిసోడ్లో అన్నట్లున్నా మన లెవెల్ ఏంటని, అందుకని నాకైతే బాగా గుర్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దొరికిన కోల్లో 1 స్టాక్ అయితే కన్ఫర్మ్ పెట్టాలబ్బా. కోల్ అయితే చాలా కష్టపడుతుంది. ఇప్పుడు దీన్ని అంతా స్మెల్ చేయాలి. కోల్ వచ్చేసి 61 ఐరనా? ఓ my God, బుచ్చుడు ఐరన్ దొరికిందబ్బా మనకి. ఓకే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వచ్చే నాతో కాపరం.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోవచ్చు, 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 వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న కోల్ అండ్ కాపర్ని అయితే అమ్మేద్దాం. సెల్ ఏరియా ఎస్ $3 వస్తాయి. ఎస్, $500కి వెళ్ళి ఈరోజు నెదర్ పోర్టల్ని అయితే అన్లాక్ చేసేద్దాం అబ్బా, అంతే. నెదర్ పోర్టల్ని అయితే అన్లాక్ చేసేద్దాం. మన దగ్గర ఇంకా బొచ్చుడు కోల్ ఉంది కదా, ఎలాగో ఇటు సైడు నాకు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అబ్బా, అంతా ఒకేలాగా ఉంది, ఇదేదో బ్యాక్ రూమ్స్ లాగా. Half stack coal is more than enough. నేను బౌ చేసుకున్నాను కాకపోతే ఒక్కసారి కూడా వాడలేదు. అనవసరంగా చేసుకోవడం కాదు, అనవసరంగా కొనుక్కున్నా. ఎస్, ఒరే 401 stack coal confirm. 401 వచ్చింది అంటే ఒక 50 కోల్ తీసుకెళ్ళాలా అనుకుంటా. ఎస్, 50 కోల్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ హాఫ్ స్టాక్ తీసి దీనిలో హాఫ్ అంటే మనకి క్వార్టర్ హాఫ్. నేను అంటుంది ఆ క్వార్టర్ కాదు, ఓకే, కొంతమంది డర్టీ మైండెడ్ పర్సన్స్ ఉంటారు అందుకన్నా. Yes, oh the hell, $3 తక్కువ అబ్బా $500కి లిటరల్లీ. 3. ఓకే, మనకి ఇప్పుడు 3 కాపర్ అయితే కావాలి. 3 కాపర్ కావాలి. 2 చాలు, 3 వచ్చేసింది. ఎస్, సో ఈ వీడియో మనైతే మన నెదర్ పోర్టల్ అయితే అన్లాక్ చేస్తాం. అండ్ ఇది ఎంత $10,000. నాకు బాగానే గుర్తుంది, ఫస్ట్ ఎపిసోడ్ మెమరీ బాగానే గుర్తుందిలేండి. మెమరీ లాస్ ఏమైనా అయిపోయిందేమో అనుకున్నాను. ఓకే, ఇక్కడ కాదు, ఇది కరెక్ట్గా $500 అబ్బా. ఇప్పుడు వెళ్ళి కొనేసుకుందాం పండు నేథెర్ పోర్టల్. ఓకే, వీడియో ఎంతసేపు వచ్చింది? 17 minutes, no problem. In 3, 2, 1. Okay, button ఎక్కడ ఉందా? సో గైస్, ఇప్పుడు నేను 3, 2, 1 అయితే కౌంట్ చేస్తాను. కౌంట్ చేసిన వెంటనే బటన్ అయితే క్లిక్ చేస్తాను అనమాట.
అప్పుడు మనకి నెదర్ పోర్టల్ అయితే అన్లాక్ అయిపోద్ది. So will unlock nether portal in 3, 2, 1 go. $0 అబ్బా. ఓకే వెళ్దాం, ఆగండి ఒకసారి స్పాన్ చూసుకుని వచ్చేద్దాం, ఇంకేం లేదు. క్రాష్ అవ్వకు, క్రాష్ అవ్వకు, క్రాష్ అవ్వకు, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు క్రాష్ అయిపోతుంది అబ్బా నెదర్ పోర్టల్ వెళ్ళినప్పుడు. అంటే మన లెట్స్ ప్లేలోనూ కాదు, దీంట్లోనూ కాదు, వేరే వరల్డ్స్ అన్నీ ఉంటాయి కదా, అందులో ఒకసారి క్రియేటివ్లో వెళ్ళా సరదాగా క్రాష్ అయిపోయింది. ఒరే ఎంతసేపు లోడ్ అవుతుంది ఏంటి ఇది? నేను వీడియోని ఎండ్ చేసుకోవాలి రే. ఓకే వస్తాం. ఓకే నెదర్లాగే ఉంది, అది చాలు నాకు. నాకు తెలుసు మనం ఇది వాడాలనుకుంటా. ఒరే ఒరే నెదరే నారా, ఇది ఎంత చీకటి ఉంది. సో గాయస్ మనం బ్రైట్నెస్ పెంచేది ఏదో ఒకటి వాడాలి. ఫార్చ్యూన్ 3. నేను ఒక హెల్మెట్ అది చేసుకోవాలబ్బా గోల్డ్తో, లేదంటే మనకు పిగ్లీస్ దొరికేమనుకోండి వేసేస్తారు మనల్ని. వాళ్ళకి దొరకకుండా ఉండడానికైనా సరే వాడాలి. ఓకే సిల్క్ టచ్ మనకి దీనికి యూస్ అవుతుంది అబ్బా. మనకి నెదర్లో మనకైతే గోల్డ్ ఎక్కువ దొరుకుద్ది కదా, సిల్క్ టచ్ వాడామనుకోండి మనకి డైరెక్ట్ గోల్డ్ వచ్చేస్తుంది. దాన్ని కనుక స్మెల్ చేస్తే గోల్డ్ ఇంకటి వస్తుంది. బాగా నెట్టెడ్గా ఫిట్టింగ్, పెద్ద బుర్రేడిది ఎవడ తయారు చేసాడు కానీ మ్యాప్. ఒరే ఎంత వస్తుందిరా? 22 more than enough literally. నాకు ఒక గోల్డ్ ఆర్మర్ చేసుకొచ్చా, 22లో అవ్వదు అనుకుంటాం కదా. హెల్మెట్ చేసుకుందాం. ఈ ప్రొటెక్షన్ టు హెల్మెట్ని అయితే దాహేద్దాం. ఎస్ మనం దీనివల్ల ఎక్స్పీ రావట్లేదు అబ్బాయి. ఇది కూడా ఫిట్టింగ్ ఎట్టాడు వీడు. పోను నువ్వు వెళ్ళిపో. ఓకే 8 గోల్ నుంచి ఈ 9 గోల్డ్ని అయితే ఉంచి 8 గోల్ని అండ్ నగ్గెట్స్ కూడా సెల్ చేయాలనుకుంటే సెల్ చేసి వీడియో అయితే ఎండ్ చేద్దాం అనమాట మనం. Copper ingot, gun powder, string, coal, iron, spider, bone, gold ingot. Yes $3, $24. Rotten flesh, lapis lazuli, red stone, glow stone, quartz, diamond, emerald, netherite ingot. అది అవదలే. ఇటు సైడ్ చూద్దాం ఏమైనా ఉందేమో.
Brown mushroom, ender pearl, slime ball, red mushroom, nether wart, magma cream, pumpkin, ghast tear, blaze rod, melon slice, beetroot, shulker shell, phantom membrane, potato, carrot, wheat. So నాకు తెలిసి మనకి ఎండ్ ఫైట్తో అయితే మనకి ఈ సిరీస్ అయితే ఎండ్ అవ్వదు. ఇంకా దీంట్లో మనం చాలా చేయాల్సి ఉంది అనుకుంటున్నాను. Chicken egg, grass salmon. ఒరే ఎక్కడైనా ఉన్నారా గోల్డ్ నగ్గెట్స్ సెల్ చేయడానికి? ఆ torch flower $10,000, torch flower 50,000, dragon egg అంత స్టార్ ఎంత 100,000, కేక్ 500. ఒరే ఏమన్నా రేట్లు రాయి కాదబ్బి. ఇక్కడ మనకి డిస్కౌంట్ అని ఇస్తే బాగుంటుంది కదా కొంచెం అయినా discount please. Efficiency 1 $50. ప్రస్తుతానికి నేనైతే అఫోర్డ్ చేయలేను దాన్ని. సో మనం గోల్డ్ నగ్గెట్స్ అయితే ఏం చేయలేము. నాకు ఇది ఒకటి అర్థమైంది. ఓకే నువ్వు కాదురా బ్రో, కాపర్ బ్రో, నువ్వు ఎలా వచ్చి నాతో వెళ్ళి వీటిని అయితే అమ్మేద్దాం. అండ్ అమ్మేసి వీటిని అయితే ఎండ్ చేసేద్దాం అనమాట. ఓకే ఎంత వస్తుంది అంటారు? $1 కాబట్టి 64 + 27 మన దగ్గర ఎంత ఉందో 24 కాబట్టి 51, 151 అనుకుంటున్నా. 116. ఒరే నేను మరీ ఎంత దారుణంగా ఉన్నానంటే మ్యాథ్స్లో. ఎక్కడైనా మనం ఎఫోర్డ్ చేయగలమా? అండ్ ఈ పైన ఏది రాశాడు, take book before buying or it be gone. Yes, last ఎపిసోడ్లో మనం అలా తీసి బాగానే చేసాంపా, ఏదో అనుకోకుండా తీసాను నేను. ఏంటది సిల్క్ టచ్. ఊర నాకు అన్బ్రేకింగ్ 3 కూడా కావాలి. పెట్టాడుగా ఫిట్టింగ్. నాకు ఇప్పుడు అనిపిస్తుంది డైమండ్ పికాక్స్ చేసుకున్నట్టు బాగుండు కదా అని. సర్లే అండి, నిన్న అనుకుంటా అన్నీ జరుగుతాయండి. స్లీప్ వేస్తాడు మా వాడైతే.
అండ్ గైస్ నేను కాల్ ఆఫ్ డ్యూటీ కూడా ఆడదాం అనుకుంటున్నాను, మీరేమంటారు చెప్పండి. ఓకే, మనకు అక్కడ గ్రాస్ కూడా దొరికింది కాబట్టి నాకు ఒక ఐడియా అయితే వచ్చింది అబ్బా. దాని సంగతి మనం నెక్స్ట్ స్టెప్స్లో చూసుకుందాం. కాదు, ఇక్కడ నుంచి మనం క్రాఫ్టింగ్ టేబుల్ అని తీయగలమా? తీయలేము. Okay good. So video 24 minutes వచ్చింది అనుకోకుండా బాగానే. అండ్ టైం కూడా 4:47 అయింది. ఛార్జింగ్ కూడా అంత లేదు, వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోలేదు. సో వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ చేస్తున్నాను. మన వీడియోని ఎక్కడికైతే ఎవరైతే చూసారో చూస్తున్నారో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజుకైతే guys, thanks for watching. This is Mystic Boy signing off. Bye bye.